హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది దేనికి ప్రిపేర్ చేసుకుంటున్నానంటే వంకాయ, నూనె వంకాయకండి. నూనె వంకాయ అంటారు కదా, నించుడుకాయ, నించుడు నూనె వంకాయ అంటే మీరు ఏమంటారంటే నూనె వంకాయ అంటేనే అంటారా మీరు కూడా. ఇది ఏం చేసుకున్నానంటే వంకాయలు నాలుగు భాగాలు చేసి, అంటే పూర్తి కాకుండా కొంచెం స్లిట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నానండి, సాల్ట్ వేసి. ఆ తర్వాత ఆ వంకాయలు తక్కువ ఉంటే సరే అని ఆనియన్స్ కూడా అలాగే ఫోర్ ఫోర్ పార్ట్స్గా చేసి పెట్టుకున్నాను. టమోటోస్ కూడా అలాగే చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కారం తక్కువది ఉందండి, అది కూడా అలాగే చేసి పెట్టుకున్నాను. తర్వాత రుబ్బడానికి వచ్చి కొంచెం మినప్పప్పు, శనగపప్పు, మళ్ళీ ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మెంత్యాలు అంతా వేసి అంతా వేయించుకున్నాను. ఎండుమిర్చి అన్నీ వేయించుకుని అదొక్కసారి రుబ్బుకున్నానండి మిక్సీలో. ట మిక్సీలో రుబ్బుకుని ఆ తర్వాత వచ్చి ఆనియన్స్, వెల్లుల్లి అవి రెండు సెపరేట్గా వేయించుకుని అది కూడా రుబ్బుకున్నాను. రుబ్బుకుని ఆ తర్వాత కుక్కరు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక, ఆయిల్ వేడయ్యే వరకు కొంచెం అలా ఉండేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసుకున్నాను. చూడండి, ఇది పోపుల డబ్బా అన్నమాట. మా పోపుల డబ్బా ఇలాగుంటుందండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు. ఇప్పుడు ఆవాలు వేసాను అనమాట. ప్యాన్లో కుక్కరే పెట్టుకున్నాను, ప్యాన్ లాగా ఉంటుంది కదా కుక్కరు, అలాంటి కుక్కర్ పెట్టుకుని ఆవాలు వేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర అయిన తర్వాత కరివేపాకు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత మిరియాల పొడి, పెప్పర్ పౌడర్ కొంచెమే వేసానండి. అన్నిట్లోకి పెప్పర్ పౌడర్ వేస్తే చాలా మంచిదంట, అంటే మనకి జలుబు దగ్గులు ఏది రాకుండా ఉంటాయంట. ఒక చిటికెడు వేసానంటే చాలా కాదు కానీ ఒకే ఒక చిటికెడు వేసాను. ఆ తర్వాత పసుపు వేసాను, పసుపు కాస్త వేసాను.
నా వీడియోస్ మీకు ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత లైక్ చేయండి. లైక్ చేస్తే మీరు లైక్ చేసినంత వీడియోస్ ఎక్కువ మందికి షేర్ అవుతుంది అన్నమాట. అందుకని రీచ్ అవుతుంది, చాలామందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు చూడండి కరివేపాకు వేస్తున్నాను. ఆవాలు చిటపట్లాడాలండి. చిటపట్లాడకపోతే పొట్ట నొప్పి వస్తుందంట. అందుకని ఆవాలు చిట్ల చిటపట్లాడడానికి కాచుకున్నాను అనమాట అక్కడ, లేకపోతే గబగబా వేసేసేదాన్ని. చూడండి ఇప్పుడు చిటపట్లాడడానికి మొదలవుతుంది. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు అయ్యాక ఆనియన్స్ వేసానండి. అది రౌండ్గానే ఉన్నట్టే వంకాయలు ఎలా స్టి స్ప్లిట్ చేసుకుంటాం కదా, అలాగే ఆనియన్స్ కూడా చిన్న చిన్నవి ఉంటే అవి స్ప్లిట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అది వేసుకున్నాను. అవి వేసి కొంచెం ఫ్రై చేశాను. ఒక్క టూ మినిట్స్ అనుకోండి, టూ మినిట్స్ ఫ్రై చేశాను. అది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి కదా, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలాగ గుత్తొంకాయ కూరకి ఇలాగ చేసుకోండి. చేసుకుంటే ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుండిందండి టేస్టు. కొంచెం స్వీట్నెస్ వస్తుంది. స్వీట్నెస్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే పచ్చిమిర్చి కారం లేని ఉంటే పొడు పొడుగ్గా ఉన్నాయి అన్నమాట. అవి కూడా స్లిట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసుకున్నాను. ఒక ఫైవ్ సిక్స్ వేసుకున్నాను అంతే. అవి కూడా తినడానికి చాలా బాగుండిందండి గుత్తి వంకాయ కూర ఇది. అంటే మాకు కొంచెం లిక్విడ్గా కావాలి కాబట్టి మేము కొంచెం లిక్విడ్గానే చేసుకుంటాం. అది గుత్తి వంకాయ కూరకి ఆనియన్స్ మళ్ళీ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత వంకాయలు వేస్తున్నాను అనమాట. వాటర్లో అది నాలుగు భాగాలుగా చీల్చుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాను నేను ముందే. అవి వేస్తున్నాను చూడండి. అవి కూడా కా కొద్దిసేపు ఫ్రై చేయాలండి. ఫ్రై చేస్తే ఆ వంకాయల్లో కసర అనేది ఉంటుంది కదా, అది ఉండదన్నమాట. మనం ఫ్రై చేయకపోతే కొంచెం ఒక్కొక్క వంకాయ కసరగా ఉంటుంది, అంటే కొంచెం చేదులాగా ఉంటుంది. అది పోతుందన్నమాట. మనం ఫ్రై చేసినట్టల్లా అది పోతుంది, లేకపోతే అది కసర కసర అలాగే ఉంటుంది. అందుకని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
గుత్తొంకాయ ఇది వేరేలాగండి, అందరూ వంకాయల్లోనే చేస్తారు కదా. నేను చూడండి టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసాను. ఇంకా క్యాప్సికమ్ చిన్న చిన్నవి దొరుకుతుందండి, దాంట్లో కూడా చేసుకోవచ్చు. ఆ చిన్న చిన్న క్యాప్సికమ్స్లో అదైతే స్వీట్నెస్ రాదు, కారంగా ఉంటుంది కొంచెం. దానికైతే కారం వేయకూడదు అనమాట. అంటే పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ కారం పొడి కానీ ఏది వేయకూడదు. దీనికైతే వెయ్యాలి కొంచెం. నేను పచ్చిమిర్చి చీ చీలికలు చేసి అలా వేసాను. రుబ్బడానికి వచ్చి మిక్సీకి వచ్చి ఎండుమిర్చి వేసుకున్నాను అనమాట. బాగా వేయించాను ఒక ఫైవ్ మినిట్స్, ఫైవ్ మినిట్స్ మీదే ఒక టెన్ మినిట్స్ అనుకోండి, టెన్ మినిట్స్ వేయించాను అనమాట దాన్ని బాగా. ఆ తర్వాత రుబ్బిందేసాను. చింతపులుసు, చింతపండు నానపెట్టి పెట్టుకున్నాను, అప్పుడే చూపించాను కదా మీకు. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత, చిన్న సైజు నిమ్మకాయ అంత నానపెట్టి పెట్టుకున్నాను చింతపులుసు, అది కూడా వేసాను. తర్వాత రుబ్బిన చూడండి మిక్సీలో రుబ్బిన మిక్స్చర్ ఉంటే అది కూడా వేసాను అనమాట. ఇలా చేసి చూ చూడండి చాలా బాగుంటుంది. కుక్కర్ మూత మూసి ఒక్క విజిల్ రానివ్వాలండి అంతే, చాలా ఎక్కువ వద్దు, చాలా ఉడికిపోతాయి అన్నమాట. ఇలాగైతే ఒక్క విజిల్ అయితే చాలండి. ఒక్క విజిల్ వస్తే కరెక్ట్గా ఉడికింటుంది. మనం ముందుండి అది కలబెట్టుతూ ఉండే అక్కర్లేదు. అలా చేశారంటే ఏమవుతుందంటే కొంచెం కొంచెం మసాలా మాడిపోతుంది కదా, ఇది అలా ఉండదండి, మాడిపోదు. కుక్కర్లో ఉడికిస్తాం కాబట్టి. మళ్ళీ మాకు లిక్విడ్ లాగా ఉండాలి, చాలా డ్రై డ్రైగా ఉండకూడదు అన్నమాట. మాకు ఇది కరెక్ట్గా ఉంటుంది. చపాతీకి చేసుకున్నాను, అది మీకు కూడా చూపిద్దామని, ఇది వేరేలా కదా అందుకు మీకు కూడా చూపిద్దామని చేశానన్నమాట. చూడండి ఎంత బాగా కుదిరిందో, టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. అందరు ఇష్టంగా తిన్నారనమాట. అందరూ బాగా ఇష్టంగా తిన్నారనమాట. వంకాయలు, టొమాటో, ఆనియన్ను, మళ్ళీ పచ్చిమిర్చి ఇన్ని వేసాను. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా కుదిరిందనమాట. చూడండి ఆనియన్ చూపిస్తున్నా, చాలా బాగా కుదిరింది.
మళ్ళీ చిక్కదనం కూడా వస్తుందండి, ఎందుకంటే పల్లీలు, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసాం కదా, కొంచెం చిక్కదనం కూడా వస్తుంది దానికి, గ్రేవీకి. గుత్తి వంకాయ కూర అన్నమాట ఇది. Thanks for watching. Thank you very much.